సో వైసీపీ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తనను హత్యకు చేయడానికి ప్లాన్ చేశారంటూ కూడా కావ్యారెడ్డి అయితే ఆరోపించారు. సో ఈ నేపథ్యంలో ఏ ఫైవ్గా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అయితే చేర్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి కావ్యారెడ్డి గారు చూసుకుంటే కనుక కావలి ఎమ్మెల్యే కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు ఆవిడ. అంటే తనను హత్యకు చేయడానికి ప్లాన్ చేశారంటూ కూడా ఆవిడ చెప్పుకొచ్చారు. అండ్ అలాగే దీనికి సంబంధించి Y C P ex M L A Ramireddy Pratap Kumar Reddy గారి పాత్ర ఉందంటూ కూడా తను చెప్తున్నట్టు సంగతి ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇది kavya krishna reddy గారు చెప్పారంటే అందులో నిజమే ఉంటుంది కదండి. ఆవిడ అదృష్టం కొద్దీ కరెక్ట్గా ఆవిడ చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి విజయవాడ వెళ్ళారు.
అవును,
లేకపోతే ఏమై ఉండేది ఆవిడ పరిస్థితి? ఇప్పుడు మాట్లాడుకోవటానికి కూడా ఉండేది కాదు. ఇందాక మనం చెప్పుకున్నాం చూడండి, జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లేదని మీరు అన్నారు.
అవును,
అంటే ఆ నిశ్శబ్దం వెనకాల ఏదైనా తర్వాత ఉంటుందా కుట్ర అనేది, అంటే లతారెడ్డి మీద మనకు తెలీదు, జాగ్రత్తగా ఉండాలి, ఆవిడ కూడా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు అంటే ఓటమిని వీళ్ళు అంగీకరించలేకపోతున్నారు. అది పక్కకు పెడితే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి ఏంటంటే kavya krishna reddy మీద ఆవిడ మహిళ నెగ్గడం ఇవన్నీ అతను జీర్ణించుకోలేకపోతున్నాడు.
అవును,
అందుకనే ఈ కుట్ర చేశారు. యాక్చువల్గా ఆవిడకి జలదంకి మండలం అన్నవరంలో క్రషర్ ఉంది కావ్య గారికి. ఆవిడ అక్కడ క్రషర్ దగ్గర డ్రోన్స్ తోటి కొంతమంది అక్కడ విజువల్స్ తీస్తూ ఉంటే అక్కడ సిబ్బంది ప్రశ్నించారు.
ఓకే,
ప్రశ్నిస్తే వాళ్ళు మారణాయుధాలతో దాడి చేశారు. చేస్తే వెంటనే పోలీసులకు పట్టించారు. ఎంత అదృష్టం చూడండి.
అవును,
ఆ టైంలో కావ్య గారు అక్కడ ఉండుంటే మరి ఏం జరిగి ఉండేది. అంటే మనకి నూకలు ఉంటే ఇలాగే అవుతుందేమో. మంచి అంటే మంచి మనసుతో ఉండే వాళ్ళకి అంత తొందరగా చెడు జరగకపోవచ్చు. అయితే ఇప్పుడు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అనే అతను ఆల్రెడీ అతను ఏ ఫైవ్గా చేర్చారు ఇందులో. ఇంకొకటి ఏంటంటే లిక్కర్ కేసులో కూడా రామిరెడ్డి పేరుంది.
అవును,
అంటే వీళ్ళందరూ కూడా ఎంత ఘనులో చూడండి, మామూలుగా లేరు ఒక్కొక్కళ్ళు.
అవును అవును.
సో ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే kavya krishna reddy గారు చెప్పేది ఏంటంటే నాకు ప్రాణభయం ఉంది, నా మీద దాడి జరిగింది ఖచ్చితంగా. ఎందుకంటే మొత్తం వాళ్ళ ఫోన్లు అవంతా కూడా వెరిఫై చేస్తే ఇప్పుడు ఆ దొరికిన వాళ్ళు ప్రతాప్ రెడ్డి గారే చెప్పారు చేయమని అని వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత ఆ ఫోన్లలో మీకు తాడేపల్లి నుంచి కూడా ఫోన్లు వచ్చాయి, కొంతమంది వైసీపీ వాళ్ళ నుంచి కూడా ఫోన్లు వచ్చాయి.
అవును.
సో kavya krishna reddy గారు అదే చెప్తున్నారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది, తాడేపల్లి నుంచి ఫోన్లు వచ్చాయి అని ఆవిడ చెప్తున్నారు.
ఇంకొకటి మేడం, అంటే నిన్న చూసుకుంటే కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మీద కూడా ఒక ఆయన వచ్చేసి ఒక వ్యక్తి ఓపెన్ గానే ఒక లెటర్ ఇచ్చేసి వెళ్ళాడు, వార్నింగ్ లెటర్. అంటే రెండు కోట్లు ఇస్తావా లేకపోతే చస్తావా అంటూ కూడా వార్నింగ్ లెటర్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఏంటి పవర్లో ఉన్న ఇప్పుడు కావ్యారెడ్డి గారు కానివ్వండి లేకపోతే ప్రశాంత్ రెడ్డి గారి మీద ఇలాంటి వార్నింగ్స్ ఇవ్వడం ఏంటి, చంపడానికి ప్రయత్నాలు చేయడము ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు రోజా గారును శ్యామల గారు మాట్లాడాలి. ఎందుకంటే మొన్న అంది కదా, ఏంటి పవన్ కళ్యాణ్ ఎక్కడ ప్రశ్నించడం లేదు, పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు, పవన్ కళ్యాణ్ వచ్చి బయటకు వచ్చి మాట్లాడలేదు, ప్రెస్ మీట్ పెట్టట్లేదు అని శ్యామల అన్నారు కదా.
అవును,
ముందు రోజా అండ్ శ్యామల స్పందించాలి. ముందు రోజా గారు పులివెందుల ఎన్నిక మీద మాట్లాడలేదు ఇంతవరకు.
రెండోది, అసలు మహిళల మీదే ఎందుకు ఇలా జరుగుతోంది, తెలుగుదేశం మహిళల మీదే ఎందుకు ఇలా జరుగుతోంది? ఇది ఇది చాలా సీరియస్ విషయం అండి. అంటే మీరందరూ కూడా మరి అక్క చెల్లెమ్మళ్ళు అంటాడు కదా ఎవరు, జగన్మోహన్ రెడ్డి, నా అక్క చెల్లెమ్మలు నా ఇది అంటాడు కదా, ఇదా మీరు చేస్తున్న పని? అంటే మహిళలు బయటికి రావద్దా? మహిళలు ఎమ్మెల్యేలు అవ్వకూడదా? లేకపోతే మహిళలు రాజకీయాల్లో ఉండకూడదా? మహిళలు మిమ్మల్ని ప్రశ్నించకూడదా వైసీపీని? ఇవాళ ప్రశాంత్ రెడ్డిని ఒక ప్రశాంత్ రెడ్డిని ఒక చెల్లెల వరుస అక్క వరుస అయ్యే ఆవిడ్ని అతను మాట్లాడాడు కదా ప్రసన్న కుమార్ రెడ్డి, ఎంత తప్పుగా మాట్లాడాడు. అలాంటి వాడిని వెళ్ళి నువ్వు పరామర్శించావు బుద్ధి లేకుండా జగన్మోహన్ రెడ్డి. ఇదా నీ ఇది ఏమంటారు, విశాల హృదయమా లేకపోతే మహిళల మీద ఉండే గౌరవమా ఇది? అసలు ప్రశాంత్ రెడ్డిని తిట్టినప్పుడే నువ్వు ప్రసన్న కుమార్ రెడ్డిని పిలిచి ఈ దవడ ఆ దవడ వాయించి బుద్ధి చెప్పాలా వద్దా? అంటే నీ మనసులో ఎంత కుత్సితత్వం ఉందో చూసుకోండి మీరు జగన్మోహన్ రెడ్డికి. పైకి అమాయకంగా మేకవన్న పులి అంటాం మనం, అట్లా ఉంటాడండి. కానీ మనసులో ఒక్క మంచి ఆలోచన ఇంతవరకు మనకు కనిపించట్లా, ఒక ఆవగింజంత మంచితనం కనిపించట్లా.
అంటే లే అంటే ఈ మహిళల్ని ఇంత ఓపెన్ గా ఆరోపణలు చేసినా ఎక్కడ కూడా వైసీపీ నేతలు కానివ్వండి, మీరు అన్నట్టు శ్యామల రోజా గారు కానివ్వండి, ఎక్కడ కూడా ఒక క్షమాపణ కానివ్వండి, ఎక్కడ ఒక పశ్చాత్తాపం అయితే కనిపించలేదు మేడం. ఏమంటారు దీని గురించి?
ఎలా కనిపిస్తుందండి? వాళ్ళకి ప్యాకేజీలు వస్తున్నాయి, కోట్లు కోట్లు మింగారు, కోట్లు కోట్లు స్కాములు చేసుకున్నారు. ఎట్లా మాట్లాడతారు? ఇవాళ విడదల రజని మాట్లాడుతుందా? విడదల రజని ఎన్ని స్కాములు చేసింది? నేను అనేది ఏంటంటే మీరు జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపి ఇలా ఎందుకు తయారయ్యారు? డబ్బు సంపాదన ఒకటే జీవితమా? డబ్బు ఒకటేనా మనిషికండి? కాదు కదా, విలువలు ఉండాలి కదా. ఈ వైసీపీ వచ్చాక విలువలు అనేవి లేకుండా నాశనం చేశారండి, సర్వనాశనం చేశారు చెప్పాలంటే. ఇవాళ అసలు చాలా బాధగా ఉంది. ఐదేళ్ళు ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి ప్రభుత్వాన్ని ప్రజలు ఎలా భరించారు? ఇలాంటి మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డిని, ఒక సైకోని వీళ్ళు ఎలాగ అసలు ముఖ్యమంత్రిగా అంగీకరించారు గతంలో? ఆయన్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే మంత్రులు, లేకపోతే మహిళలు వీళ్ళందరూ కూడా ఎలా నెత్తిన పెట్టుకున్నారు? ఇంకా వాళ్ళ పార్టీ వాళ్ళు ఎందుకు పూజిస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని ఒక మనిషిగా లేదు ఒక నాయకుడిగా? అర్థం కావట్లే మనకి. అంటే ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తేనే వీళ్ళకి బుద్ధి వస్తుందా? అంటే జగన్మోహన్ రెడ్డి జైలు అనేది వీళ్ళలో ఒక పరివర్తన తీసుకొస్తుందా? మొత్తం ఈ వైసీపీ మహిళల్లోనే మాట్లాడుతున్నా. ఎలాగ ఎమ్మెల్యేలు ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు గతంలో, ఇప్పుడు నెగ్గిన వాళ్ళు కూడా వాళ్ళలో అయితే మార్పు రాదు, అందులో మీకు డౌట్ అక్కర్లేదు. కాకపోతే ఏంటంటే కనీసం వీళ్ళు మానవత్వం ఉండాలి, మహిళలు కాబట్టి కొంచెం సున్నితత్వం ఉండాలి. అందుకని ఇవాళ kavya krishna reddy విషయంలో ఏదైతే జరిగిందో ఆవిడ ఖచ్చితంగా చెప్తున్నారండి, మీరు ఫోన్ కాల్స్ వెరిఫై చేయండి, తాడేపల్లి నుంచి వచ్చాయి, సో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అంతమంది ఆవిడని చంపమని ప్రోత్సహించారు అంటే దాని అర్థం ఏంటి అంటే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అంత ఇన్ఫ్లుయెన్స్ చేశాడా జగన్మోహన్ రెడ్డిని?
ఆయన కోసం ఇంతమంది ఎందుకు విలవిల్లాడిపోతున్నారు?
అవును.
ఒక మహిళ మీద దాడి చెయ్యమని చెప్పారు అంటే వీళ్ళు అసలు మనుషులా వైసీపీ వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి మనిషా? జగన్మోహన్ రెడ్డి దీనికి వివరణ ఇవ్వాలి ఇవాళ.
ఇంకొకటి మేడం, అంటే ఇలాంటి పవర్ ఉన్న మహిళలు అంటే ఎంతో భద్రత కూడా ఉంటుంది అలాంటిది ఎమ్మెల్యేస్ కానివ్వండి లేకపోతే వీళ్ళకి ఆ ఇలాంటి మహిళల మీదనే ఇలాంటి దాడి చేస్తున్నారంటే సామాన్య మహిళల పరిస్థితి ఏంటంటారు ఇవాళ?
అందుకే కదా మీకు ఎలక్షన్స్ ఇంతవరకు ముప్పై ఏళ్ళు ఏకఛత్రాధిపత్యంగా వాళ్ళు ఏలి వన్ సైడెడ్గా చేసుకోగలిగారు. ఇప్పుడు సరైన పోలీసు వచ్చాడు, సరైన నాయకులు ఉన్నారు కాబట్టి ఈరోజు మీకు ఎన్నికలు సజావుగా జరిగాయి. కాబట్టి మహిళలు కూడా నిన్నటి వరకు బెదురుతూ ఉన్నారు, కానీ ఇవాళ బెదురు లేదు. అవసరమైతే వాళ్ళు తిరగబడతారు. జగన్మోహన్ రెడ్డి చొక్కా పట్టుకుని నిలదీసే రోజు త్వరలో వస్తుందండి. వీళ్ళు ఇలాగే బిహేవ్ చేస్తే మహిళలు చీపుర్లు చాటలతో తిరగేసి కొడతారు కూడా.
Okay okay madam, thank you.
Thank you.